హలో ఫ్రెండ్స్, నెల్లూరు వాళ్ళ స్టైల్లో చిన్న చిన్న చేపలతో పులుసునైతే ఇక్కడ నేను మీతో షేర్ చేస్తానండి. చేపల కూరలను మా నెల్లూరు వాళ్ళు చాలా టేస్టీగా ఈజీగా చేసేస్తూ ఉంటారు. చిన్న చేపలు బాలింతలకి చాలా మంచిదండి. వీటిల్లో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. అసలు సిసలైన నెల్లూరు చేపల పులుసు అంటే చాలా ఫేమస్ అండి. కానీ చాలామంది మసాలాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర వేసి నెల్లూరు చేపల పులుసు అని చెప్తుంటారు. కానీ మేము అవేమీ వేయమండి. ఓకే, ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వద్దాము. ఒక ఎనభై గ్రాముల చింతపండుని కడిగి నానబెట్టుకోండి. బాగా నానిన చింతపండుని చిక్కగా రసం తీసి పెట్టుకోండి. చేపల కూర రుచి చింతపండు రసం చిక్కగా ఉంటేనే బాగుంటుందండి. ఎస్పెషల్లీ చిన్న చేపలకు కొంచెం పొడి వేస్తామండి. పెద్ద చేపల కూరలకు కూడా పొడి వేసుకోవచ్చు, లేకపోయినా బాగానే ఉంటుంది. కానీ చిన్న చేపలకి వన్ స్పూన్ మెంతులు, వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ ధనియాలు పొడి చేసి కర్రీ దించబోయే ముందు వేసుకుంటే మంచి చక్కటి వాసనతో కూర చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ మీద వెడల్పాటి గిన్నె తీసుకొని ఆయిల్ బాగా ఒక చిన్న గ్లాస్ అంత వేసుకోండి. చేపల పులుసులకి ఆయిల్ ఎక్కువగా పడుతుంది. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఆవాలు, మినపప్పు, మెంతులు, జీలకర్ర అన్నీ అర అర టీ స్పూన్ లెక్కన వేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా ఎర్రగా వేయించండి. నెక్స్ట్ కరివేపాకు, టమాటాలు, పచ్చిమిర్చి నాలుగు అన్నీ ముక్కలుగా చేసి ఆయిల్లో వేసేయండి. వీటన్నిటినీ బాగా మెత్తగా అయ్యే వరకు వేగనివ్వాలి. ఇప్పుడు మనము వంకాయలు కూడా వేస్తున్నాం కాబట్టి వంకాయ ముక్కల్ని కూడా ముక్కలుగా అయినా వేసుకోవచ్చండి, లేదంటే ఇలా కాయలు కాయలుగానే వేసుకోవచ్చు. వంకాయలు కూడా వేసి బాగా మగ్గనివ్వండి. రాళ్ళ ఉప్పు వేసుకోండి. చేపల పులుసుకి రాళ్ళ ఉప్పు, ఇంట్లో చేసిన కారమే వాడితే చాలా టేస్ట్గా ఉంటుందండి. నెల్లూరు వాళ్ళు చాలా వరకు దేశకాయలు ఎండుమిర్చిని ఎండబెట్టి కారం అయితే ఇంట్లోనే తయారు చేసుకుంటారు. కారం ఎక్కువగా పడుతుందండి పులుసుకి. వన్ స్పూన్ పసుపు వేసుకోండి. ఒక ఐదు నిమిషాలు బాగా మగ్గనివ్వండి. ఇప్పుడు చింతపండు రసాన్ని పోయండి. పులుసు బాగా చిక్కబడ్డాక మామిడికాయ ముక్కలను వేయండి. మామూలుగా అయితే పెద్ద చేపల ముక్కల పులుసులకి మామిడికాయ ముక్కలు లాస్ట్లో దించబోయే ముందు వేస్తాము. కానీ ఇక్కడ చిన్న చేపలు ఉడకటానికి ఎక్కువ టైం పట్టదు. ఎక్కువగా ఉడికితే చేప ముక్కలన్నీ చిదురుగా అయిపోతాయి, అంటే విరిగిపోతాయి. కాబట్టి ముందుగా మామిడికాయ ముక్కలు వేసిన ఐదు నిమిషాలకి చిన్న చేపలను పులుసులో వేయండి.
ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉంచండి. ఇప్పుడు రెడీ చేసుకున్న పొడిని పులుసులో యాడ్ చేయండి. అంతేనండి, ఎంతో రుచికరమైన మా నెల్లూరు ఫేమస్ చిన్న చేపల పులుసు తయారీ. ఎవరైనా కూడా చాలా ఈజీగా చేసేయచ్చు. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel. Thanks for watching.